హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో మనమైతే గోడ దబ్బ ఫ్రై చూడబోతున్నాం. ముందుగా దీనికోసం బాండల్లో నీళ్లు వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఆ మరుగుతున్న వాటర్లోకి ఈ గోడదబ్బ ముక్కలను కూడా వేసేసుకోవాలి. మామూలుగా అయితే ఇది మారు కట్ చేసి ఇవ్వరు వాళ్ళు. వాళ్ళకి తెలియకుండా కట్ చేయాలా వద్దా అని వాళ్ళు అడిగితే కట్ చేయమని చెప్పేశారు. వీళ్ళు వాళ్ళు ఘాట్లు పెట్టి ఇచ్చేసారనమాట. ఘాట్లు పెట్టకుండా ఉంటే మనకి నీళ్ళు ఇంత ఎల్లో రెడ్గా కనపడదు అనమాట. ఇప్పుడు దీన్ని తీసుకుపోయి మనం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే మనం కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడ ఘాట్లు పెట్టారో అక్కడి నుంచే కట్ చేసుకుంటూ వచ్చామంటే మనకి పీసులు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు కట్ చేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి ఈజీగా కట్ అయిపోతుంది. మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇంత సైజు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే బాండలు పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కరివేపాకు ఒక రెబ్బ వేసుకొని దంచుకున్న వెల్లుల్లిని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి వెల్లుల్లి మాత్రమే వేసానన్నమాట, అల్లం అసలు అవసరం లేదు. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే గోడదబ్బ ముక్కలను కూడా ఇందులో వేసేసుకొని పసుపు, కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా పౌడర్ కూడా వేసేసుకొని మంచిగా చికెన్ మసాలా పౌడర్ కూడా వేసేసుకొని బాగా సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ వేసాను. ఇది సిమ్లోనే పెట్టి ఒక ప్లేట్ పెట్టేసి దాంట్లో వాటర్ పెట్టేసామంటే మనం నిదానంగా ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే కుక్ అయితే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా మిరియాల పొడి చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. ఈ గోడదబ్బ ఫ్రై మీరేమంటారో మీ ఊర్లో కమెంట్ చేయండి. మీకు ఈ గోడదబ్బ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.